అంటే మామూలుగా కాంగ్రెస్ పార్టీ తరపున చేస్తున్నారు. అంటే కాంగ్రెస్ కొన్ని ప్లస్లు మైనస్లు ఉన్నాయి. అయినా పార్టీ తరపున పార్టీని చూడకుండా తనకున్న జాతక ప్రకారంగా
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, ఉన్నటువంటి బయట ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి నెగిటివిటీ ఏదైతే ఉందో దాని వలన ఏవైనా తగ్గితే దాని వలన ఈ 51, 52%లో గెలిచేటువంటి ఉండడం కూడా జరుగుతుంది. ఇదే గనక ఇంకొక విషయం కూడా చెప్తున్నా సార్, ఇన్ ఫ్యూచర్ వచ్చేటువంటి రోజుల్లో ఈయన గెలిచిన తర్వాతకి కూడా పార్టీ మారే అవకాశం కూడా ఉంటుంది. ఇది కూడా తథ్యం రాసి పెట్టుకోండి. ఎందుకు అంటే ముందు ముందు ఉన్నటువంటి రోజులు, ఈ రోజున ఆయన గెలిచిన తర్వాతకి ముందు ముందు వచ్చేటువంటి రోజులలో ఎక్కడైతే పరిపాలనా వ్యవస్థ, ఎక్కడైతే పేరు బాగుంటుందో దాని వైపుగా ఆయన వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువ శాతం ఉంది. ఆయన స్వభావం ఏంటంటే ఎక్కడ పరిపాలన బాగుంటుంది, ఎక్కడ మనకు మంచి చేసే అవకాశం ఉంటుంది అనేటువంటి ఉంటే ఆ వైపుగా వెళ్తారు. సో ఆబ్వియస్ గా ఆ వైపుగా వెళ్ళే క్రమంలో వేరే పార్టీ కూడా మారచ్చు. అది ఏ పార్టీ అనేది వంటిది చెప్పలేదు.
తెలియదు.
జాతకం ఎప్పుడు కూడా సిచ్యువేషన్ చెప్తుంది తప్ప క్వాలిటీ అండ్ క్వాంటిటీ అనేది చెప్పదు. కాబట్టి ఆ ప్రకారంగా కూడా అయ్యే అవకాశం అధికంగా కనిపిస్తుంది.
నిజంగా naveenyadav గారి యొక్క జాతక విశ్లేషణ చాలా చక్కగా వివరించారు. చూద్దాం మరి మీరు చెప్పింది నిజమే అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Right sir.